సార్, ఈ గ్రోత్ రేట్ అనేది ఇప్పుడు చూపించారు మామూలుగా హైయెస్ట్ ఏ డిస్ట్రిక్ట్ నేచురల్ రిసోర్సెస్ ఆధారపడి గ్రోత్ రేట్ అది ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ మళ్ళీ సెపరేట్గా ఇది చేయాలి.
అది కూడా తయారు చేస్తున్న అప్ టు విలేజ్ వరకు పోతున్నాం.
అయితే.
జిల్లా, then constituency, mandal, village, దీని వరకు వెళ్తున్నాం. ఎక్కడైతే పర్ క్యాపిటా జిఎస్డిపి తక్కువ ఉందో, పర్ క్యాపిటా తక్కువ ఉందో దాని మీద శ్రద్ధ పెడుతున్నాం. ఎట్లయితే నేను P4 తీసుకొచ్చానో సేమ్ థింగ్ బ్యాక్వర్డ్ ఏరియాస్ కొన్ని నేచురల్గా ఉన్నాయి. విశాఖపట్నం ఎక్కువ తలసరి ఆదాయం వస్తుంది, గ్రోత్ కూడా ఉంటుంది, number 1. Tirupati is one more district, it is emerging as a giant in ఫ్యూచర్లో Tirupati, because Krishnapatnam port, airport and industrialization, Sri City ఇవన్నీ వల్ల అది కూడా ఎమర్జ్ అవుతుంది. రాయలసీమ కూడా రాబోయే రోజుల్లో రాయలసీమ will emerge. Horticulture 21% grow అయ్యి అగ్రికల్చర్ 2-3% గ్రో అయ్యింది అనుకోండి. Konaseema will have a disadvantage compared to Anantapur or Hindupur or Kadapa. That scenario we are going to face it. అప్పుడు ఇక్కడ ఏం చేయాలి కూడా ఆలోచించుకోవాలి. నిన్నటి వరకు రాయలసీమలో మాకు బ్యాక్వర్డ్ అని చెప్పి మాట్లాడి ఇప్పుడు ఇక రాబోయే రోజుల్లో, ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే మొన్నటి వరకు West Godavari delta was very rich, Bhimavaram ఆ ఏరియా, చింతలపూడి ఏరియా అంతా వెరీ పూర్. ఇప్పుడు రివర్స్ అయింది. పామాయిల్ ఇక్కడ వచ్చింది, పామాయిల్ 1,00,000, 1,50,000, 2 లక్షల ఆదాయం వస్తుంది. Can imagine? That is the economy is changing.
అంటే మీరు ఎస్టిమేషన్ చేసిన ప్రొజెక్షన్కి ఓన్లీ ఇందాక చూస్తే అగ్రికల్చర్ సెక్టర్ మాత్రమే ఎక్కువ ఉంది సార్. మరి మిగతా సెక్టర్స్ పరిస్థితి ఏంటి? వాటి విషయంలో?
No, what I'm saying, నేను అందుకే మీతో మాట్లాడింది నా 10 పాయింట్లలో zero poverty, employment, population management, skill development, then water, then product perfection, logistics. I have taken up why logistics, industrialization, product perfection, industrialization, deep technology in all walks of life, Swachh Andhra Pradesh. ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే అవి ఫోకస్ చేస్తే తప్ప సర్వీస్ సెక్టర్ పెరుగుతుంది. Tourism is one, 20% growth rate పెట్టుకున్నాను. ఇప్పుడుండే రూములు ఏమాత్రం చాలు, కనీసం ఒక 50,000 రూములకు టార్గెట్ పెట్టుకున్నాం. 100 రూములు వేసుకుంటే ఆ రోజున 500 హోటల్ రావాలి.
ఆంధ్రాలో. అందుకే నేను ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చేదానికి. So this is where I'm visualizing all these things. Agriculture ఎందుకు గ్రో అయిందంటే అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే హార్టికల్చర్, అక్వాకల్చర్కి వెళ్ళామో, డైరీకి వెళ్ళామో, ఆ మూడు పికప్ అయ్యాయి. అగ్రికల్చర్ స్టాగ్నేషన్ వచ్చింది, కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకే మీరు ఎక్కడ చూసినా 1/3 భూమిలో హార్టికల్చర్ ఉంటే horticulture GSDP is more than agriculture 2/3.
Compare అంటే మూడు సెక్టార్లు కంపేర్ చేసినప్పుడు sir, service sector, agriculture sector is better, industrial sector అయితే లో కనిపించింది as per PowerPoint presentation. Next Davos వెళ్తున్నారు, ఆ ఇంపాక్ట్ మీద.
No, మనం ఏంటంటే ఇక్కడ మనకు వచ్చినట్టు అన్నీ చేయడం. అందుకనే గ్రీన్ హైడ్రోజన్ కింద 10 లక్షల కోట్లు స్టార్ట్ చేస్తున్నాం. రెండోది ఇండస్ట్రియలైజేషన్ కింద ఇక్కడే మనం చూస్తే పెట్రోలియం రిఫైనరీకి మనం వెళ్తున్నాం. మిత్తల్ ప్రాజెక్టు 1 లక్ష కోట్ల రూపాయలతో minimum government of India accept చేసింది. మనం అడిగింది 12 నుంచి 14 million metric tons iron ore అడిగాం ఎన్ఎండిసి నుంచి. వాళ్ళు మా దగ్గర లేదని 7 నుంచి 9కి ఇస్తామంటున్నారు. ఇప్పుడు కనీసం 8 మటు కూడా ఇవ్వలేమంటున్నారు, 7 to 9 ఇస్తామంటున్నారు. అగ్రిమెంట్ చేయమంటున్నాం. అగ్రిమెంట్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తారు. అక్కడ 1 లక్ష కోట్ల మినిమం పెట్టుబడులు వస్తాయి. అది పెంచుకుంటూ పోవచ్చు. ఇట్లా వేరియస్ ఆస్పెక్ట్స్ని కోఆర్డినేట్ చేసి ముందు పెడుతున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్, పోర్ట్స్ అన్నీ వస్తాయి, షిప్ బిల్డింగ్ వస్తుంది, లాజిస్టిక్స్కి వెళ్తాం, రోడ్లు వేస్తాం. ఇప్పుడు నేను చెప్పాను కొన్ని రోడ్లన్నీ కూడా రిపేర్లు చేస్తున్నాం. రేపు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం రోడ్లన్నీ. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది ఇప్పుడు మీరు చూస్తే 50,000 కోట్ల రూపాయలు నేషనల్ హైవేలో ఖర్చు పెడుతున్నాం, 3 ఏళ్ళు పూర్తి అవుతాయి. దానిపైన 70,000 కోట్ల రూపాయలు రైల్వేస్లో ఖర్చు పెడుతున్నాం. మన రోడ్ల మీద అన్నీ ఖర్చు పెడుతున్నాం. విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాన్సన్ట్రేట్ చేస్తాం. ఎవ్రీ ఇంటి పైన సూర్యఘర్లో పవర్ జనరేట్ చేస్తాం. వాళ్ళు వాడుకుంటారు, మిగిలింది గవర్నమెంట్కి ఇస్తారు, మళ్ళీ కావాలంటే తీసుకుంటారు. వేరియస్ స్కీమ్స్ అన్నీ కూడా పెట్టి how to take forward we are doing our best.
Sir, what
Sir, P4.
is the percentage of below poverty line families in the population?
మన వాళ్ళ లెక్క ప్రకారం అంటే రెండున్నాయి ఇక్కడ రిలేటివ్లీ 12 లక్షల కుటుంబాలు బీపీఎల్ అని అన్నిటికంటే లోయెస్ట్ ఉండేదని. ఫస్ట్ 12 లక్షల ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేయమన్నాను. P4 policy మార్చి నుంచి స్టార్ట్ చేద్దామని ఉగాదికి, తెలుగు న్యూ ఇయర్ డేకి I want to start it. Adoption అవన్నీ చేసి అక్కడి నుంచి నేను టాప్ 15% are 10%, lowest 15-20% కంటిన్యూగా హ్యాండ్ హోల్డింగ్ చేయాలి.
ఆర్థిక అసమానతలు తగ్గించుకుంటూ రావాలి. తగ్గించుకుంటూ రావాలంటే కిందవాడి పైకి రావాలి. పైవాడిని కిందికి లాగితే ఫలితం ఉండదు, దెబ్బతింటాం, అధ్యయం. Sky is the limit, let them grow. కింది వాడికి వాడు సంపాదించిన డబ్బులో వాడికి కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద పెడుతున్నా. It is your responsibility. Society వల్ల పైకి వచ్చావు, pay back, give back. That is my concept.
Do you have information on poorest of the poor? I mean,
No, we are having some rough estimates.
individuals who don't have two square meals a day. మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
అందుకే 2 స్క్వేర్ మీల్ కూడా ఇవ్వలేని వాళ్ళ కోసం ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టాం, 4,000 రూపాయలు ఇచ్చాం, 6,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంట్లో ఒకరికి 60 లక్షల మంది అంటే మీరు చెప్పిన వాళ్ళందరూ దాంట్లో వచ్చేసారు. మినిమం సపోర్టింగ్ స్కీమ్స్ అన్నీ ఇస్తున్నాం, అందరికీ ఇస్తున్నాం. దాన్ని ఇప్పుడు నేనేం పెట్టుకున్నాను, ఫస్ట్ ఫేజ్ 1, ప్రతి ఇంటికి ఇల్లు ఉండాలా, ఇంటి జాగా ఉండాలా, టాయిలెట్ ఉండాలా, గ్యాస్ ఇవ్వాలా, 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. గ్యాస్ కూడా pipe line gas PNG is better than LPG. నేను పిఎన్జీ పోతున్నా ఇప్పుడు. పిఎన్జీ పోయి 3 గ్యాస్ ఎంత వస్తే అంత డబ్బులు వాళ్ళకే ఇస్తా, 15-20% తగ్గుతుంది. పైప్ లైన్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాడు పిఎన్జీ అయితే. ఇంకా గ్యాస్కు బుక్ చేసుకునే పని లేదు, కరెంటు మార్గ వాడుకుంటాడు. తర్వాత మీకు అక్కడికి వచ్చినప్పుడు పవర్ ఇస్తా, tap water, every home tap water ఇస్తాం. ఇప్పుడు దీంతో మీకు ఏమైంది, ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీథింగ్ ఒక వ్యక్తికి కావాల్సిన అవసరాలన్నీ ప్రొవైడ్ చేస్తాం. ఆ village habitation, beautiful cement road, drainage, street lights, waste నుంచి ఏదైతే గార్బేజ్ ఇది చేయడం కోసం చెత్త కలెక్షన్ ఇంట్లో నుంచి దాన్ని గార్బేజ్ని తీసుకుపోయి కాంపోస్ట్ చేయడం, మళ్ళా పొలాలకు ఉపయోగించడం, ప్రతి ఒక్క ఊరిని పరిశుభ్రమైన village. Then natural farming, natural ఫార్మింగ్లో పండిన పంట నీ ఆరోగ్యానికి చాలా భరోసా, నువ్వు హాస్పిటల్ పోయే తగ్గుతుంది, మీనింగ్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఇంట్లో పైన కరెంట్ ఉత్పత్తి చేస్తున్నావు, నీ వెహికల్కి నువ్వే ఛార్జ్. నేను అడిగాను మా ఊర్లో పోయి, మా ఊర్లో కూడా 6-7 వెహికల్స్ ఉన్నాయి, 10 వెహికల్స్ కార్లు ఉన్నాయి. పక్క ఊర్లో ఇంకో 10 ఉన్నాయన్నారు, ఇంకొక ఊర్లో చూసి 20-30 ఉన్నాయన్నారు. పిల్లలు చదువుకున్నాక వాళ్లే పంపించేస్తున్నారు. ఇప్పుడు నేను చేపేసిన పాలసీలో ఇంటి పైన పెట్టుకుంటే కార్ ఛార్జ్ చేసుకో, నీకు ఖర్చు లేదు. You go anywhere and come back. Cycle చేసుకో ఛార్జింగ్, స్కూటర్కి చేసుకో. నేను 200 యూనిట్లు అందరికీ ఫ్రీగా ఇస్తున్నా, 300 యూనిట్లు 78,000 ఇస్తాం సబ్సిడీ. మిగిలింది నువ్వు బారో చేసుకో, నువ్వే పే చేసుకో, కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు. లేదు నేనే ఇస్తా, తిరిగి కరెంట్ మాకి ఆ మిగిలిన కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. ఆ డబ్బులు తీరే వరకు అడ్జస్ట్ చేసుకుంటాం, తర్వాత మీకే ఇస్తాం asset. Then you can generate power for monetization. డబ్బుల కోసం నువ్వు అమ్ముకోవచ్చు. సర్ప్లస్ పవర్ని 2 రూపాయలు 5 పైసలు మేము ఇస్తాం ఇప్పుడు కొని. So I'm providing opportunities. ఇవన్నీ ఆపర్చునిటీస్ అందిపుచ్చుకునే బాధ్యత ఎవరిది? స్టేక్ హోల్డర్స్ది, ప్రజలది. వాళ్ళని మోటివేట్ చేసే బాధ్యత ఎమ్మెల్యేలది, ఎంపీలది, మీడియాది. మీరేంటంటే నెగిటివ్ వార్తలు రాయడమే మీకు అలవాటు అయిపోయింది. పాజిటివ్ వార్త అంటే దానికి మసాలా లేదు, ఎవడు చూడడు, టేకర్స్ లేరు. సిబిఎన్ని ఏదో తిడితే సీఎం అని తిట్టాడు గొప్పోడు అని మీరు పెద్ద వార్త దానికి. That is the problem.
Sir, ఇందాక మీరు మైనింగ్ విషయంలో చాలా మైనస్లో ఉన్నారని ఏంటి దాని మీద మీరు ఏమన్నా?
చేస్తున్నా. ఇప్పుడు కూడా ఒక మీటింగ్ ఉంది ఈరోజు, ఇది కూడా ఒక మీటింగ్ ఉంది, దాని మీద కసరత్తు చేస్తున్నా. లాస్ట్ ఇయర్ ఇంకా మొత్తం అస్తవ్యస్తం చేశారు, అవన్నీ కూడా కసరత్తు చేసి will streamline.
Sir, మామూలుగా అయితే మంచి ప్రాఫిట్లో ఉండాల్సిన వ్యవస్థ కంప్లీట్గా దీంట్లో ఉంది. సో ఆ యాంగిల్లో
లాస్ట్ ఇయర్ చేసిన దాన్ని ఈ ఇయర్ ఇప్పుడిప్పుడే మీరు చూస్తే అలవాటైపోయిన ప్రాణాలు కొన్ని ఉన్నాయి ఇంకా ఎక్కడికక్కడ. నాకు కూడా కొన్ని సవాళ్ళు ఉన్నాయి, అన్ని సవాళ్ళు ఎదుర్కొంటున్నాను ఇప్పుడు. అందుకే మీకు ఒకసారి చూస్తే పెన్షన్ నేను ఏ ఎక్స్టెంట్కి పోయాను, సెల్ ఫోన్లో ఆటోమేటిక్గా పోతే ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేశాడో ఇండివిజువల్ పెన్షన్ని మానిటర్ చేస్తున్నా. రెండోది, నువ్వు 300 అడుగులు దూరంగా కనిస్తే అది నీకు కట్ అయిపోతుంది, అది కూడా పెడుతున్నా సిస్టమ్. నువ్వు వాడింటికాడ కాకుండా నువ్వు ఎక్కడికో రమ్మనిస్తే మాత్రం అది అలో చేయం. జియో ట్యాగింగ్ చేసిన తర్వాత that is the benefit. లేదు 5 నిమిషాలు ఒక్క సెకండ్లో వాడికి మెసేజ్ పోతుంది, you are doing wrong thing, correct it. చేయకపోతే మాత్రం నీ మీద యాక్షన్. మళ్ళీ మధ్యాహ్నం వరకు ఏం చేస్తున్నాను, ఐవీఆర్ఎస్ అడుగుతున్నా, నీకు పెన్షన్ కరెక్ట్గా వచ్చిందా, డబ్బులు అడిగారా, అవినీతి ఉందా? సో that నాకేంటంటే ఒక్క పైసా కూడా కరప్షన్ లేకుండా I wanted to provide all services real time, never in the history. Paddy procurement ఉంది, రైతు వచ్చాడు, వస్తానే నా ప్యాడీ ఉంది తీసుకోమంటున్నాడు. తీసుకోమంటే శాంపుల్స్ తీస్తున్నాం, అక్కడ మాయిశ్చర్ టెస్ట్ చేస్తున్నాం, then order ఇస్తున్నాడు, నేరుగా రైస్ మిల్కి వెళ్తుంది. రైస్ మిల్లో ఏంటి, ఆటోమేటిక్గా మళ్ళీ మాయిశ్చరు టెస్ట్ చేస్తారు, రెండు టాలీ కావాలి.
మెషిన్ క్యాలిబ్రేషన్లో కూడా ప్రాబ్లం ఉంటే వెయిట్స్ అండ్ మెజర్స్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నా, ఒకటే మెషిన్ ఇస్తాం. అది అయిన తర్వాత నేను ఐవీఆర్ఎస్ అడుగుతున్నా. వాడు పేమెంట్ అవుతుంది, అన్లోడ్ చేస్తాడు, వాడు తీసుకున్నట్టు పెడితే నెక్స్ట్ మూమెంట్లో డబ్బులు ఆయన అకౌంట్లో వేస్తా. 1 అవర్లో బ్యాంకు పోయి డబ్బులు తీసుకోవచ్చు, బ్యాంకు కూడా పోవక్కర్లా, ఆన్లైన్లో పేమెంట్ పే చేసుకోవచ్చు. Can you imagine? That is the power of technology. ఎల్లుండి I'm inaugurating WhatsApp governance. నువ్వు మెసేజ్ పెడితే పెట్టు, తెలియదు నువ్వు మాట్లాడు, నువ్వు voice message convert to text for action, again voice message నీకు వస్తుంది. దాన్ని డెవలప్ చేయమన్నా. This is where నేనేంటంటే టెక్నాలజీ ఉపయోగించుకొని పేదవాడికి ఏ విధంగా చేయాలి, ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు పోవాలని. కానీ కొంతమందికి ఇవి కూడా ఏదో మాట్లాడుతూ ఉంటారు కన్ఫ్యూజ్ చేయడానికి. But we are using every step. Real time governance is that.
అంటే నేను ఎందుకు అడుగుతున్నాను సార్, మీరు మీ కంటెంట్ సంపద సృష్టి అనే దాని మీద దృష్టిలో ఉన్నారు. మైనింగ్ లాంటి వాటిల్ని కొంతమంది గుత్తేదారుల మధ్యలో పెట్టడం వల్ల ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయలు నష్టం వచ్చే పరిస్థితి.
No, not only that, no, what I'm saying, డెఫినెట్గా we are at it, question లేదు దాంట్లో, వదిలిపెట్టే సమస్య లేదు. నా దృష్టికి వచ్చింది, అవన్నీ చేస్తున్నాం. ఈ ప్రాధాన్యతలో ఒక్కోసారి మీతో ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ అనుకున్నాను అనుకో, 15 నిమిషాలు అనుకున్నాను, 1 అవర్ తీసుకున్నారు, ఇంకో 15 మంది వెయిట్ చేస్తున్నారు, దాని తర్వాత మీటింగ్ ఒకటి ఉంది. We are also human beings కదా, మెషిన్స్ కాదు కదా పనిచేయడానికి. కంప్యూటర్లకే అలసిపోతూ ఉంటాయి ఒకసారి.
సార్, జిఎస్టీ స్టాంప్స్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం బాగా పడిపోయింది సార్.
ఉంటాయి.
మైనస్లో ఉన్నాం గ్రోత్ రేటు లాస్ట్ కంపేర్ చేస్తే.
ఉంది ఉంది అనలైజ్ చేశాం.
సార్, అనలైసిస్.
ఒక 2, 3, 4 డిపార్ట్మెంట్లో నేను ఇంకోటి కూడా ఈరోజు మా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. జిల్లాల వారీగా అందరికీ ఇవన్నీ కూడా రివ్యూ చేయమంటున్నాం. మా కలెక్టర్స్ కూడా రెస్పాన్సిబిలిటీ పెడుతున్నాం. రెవెన్యూ కలెక్షన్ జిఎస్టిపి కూడా వాళ్ళ బాధ్యత. ఒక అడ్మినిస్ట్రేషన్ సరిగా లేనప్పుడు కానీ, లేకపోతే లీడర్ సరిగా లేనప్పుడు కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, యూనిఫామిటీ రాదు. అవన్నీ అనలైజ్ చేసి ఇవన్నీ మర్చిపోయారు కదా మా వాళ్ళందరూ కూడా కొంతమంది. ఇప్పుడు అన్నీ అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తున్నా, రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెడతా. ఉండేవాళ్ళు కూడా మాకు తక్కువ ఉన్నారు మనుషులు, అది వేరే విషయం. మాకు ఉండేదే తక్కువ, చిన్న రాష్ట్రం అయింది, దాంట్లో కొంతమంది చెడగొట్టారు, అవి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. But I will try to improve everything with system. IT ఇవన్నీ పెట్టి లైన్లో పెట్టి will stream line. ఇప్పుడు మీరు ఫస్ట్ కట్ అయింది 6 నెలలు 7 నెలలు అయింది అన్నట్టుకి We are reviewing some departments we have noticed, we are correcting one by one.
Sir, P4 కాన్సెప్ట్లో పీపుల్స్ని ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే పేదల్ని ధనికులు ఆదుకునే విధంగా. అంటే రిచ్ పీపుల్స్ మనకి రకరకాలు ఉన్నారు. అంటే కొంతమంది 10 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు, ఇలా వాళ్ళ నుంచి మనం అంటే కొంత 10 కోట్లు ఉన్న వాళ్ళు ఇంత, 100 కోట్లు ఉన్న వాళ్ళు ఇంత, అంటే ఏమన్నా స్కీమ్స్ కానీ ఈ సీలింగ్ కానీ ఇలాంటి.
అంటే to start with what we are thinking, ఇది విల్లింగ్నెస్తో చేసే పని. సొసైటీ పట్ల బాధ్యతగా ప్రవర్తించవలసిన అవసరం ఉంది, అందరి బాధ్యత. నేను జన్మభూమి పెట్టాను, అందరూ డబ్బులు ఇవ్వలా, కొంతమంది ఇచ్చారు. స్ఫూర్తి ఇంపార్టెంట్. ఇప్పుడు సిఎస్ఆర్ ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టచ్చు. ఒకరు 2 కోట్లు ఉన్నాయి, ఒకరికి 10 కోట్లు ఉంది, ఒకరికి 50 కోట్లు ఉంది. ఆ డబ్బులు తీసుకొని మేమిచ్చే స్కీమ్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళది వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద ఖర్చు పెట్టి వీళ్ళని పైకి తీసుకురావడం. ఎగ్జాంపుల్, ఒక ఇల్లు ఉంది, 5 మంది ఉన్నారు, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, వాడు 4 ఏళ్ళు చదివిస్తే బీఈ అవుతుంది. స్కిల్ డెవలప్మెంట్ చేసి మోటివేట్ చేస్తే you will get employment. వాడికి కానీ తెలివితేటలు వస్తే కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి అతనికి వస్తుంది. ఆ ఇంట్లో 5 మంది ఉన్నారు, ఒక చిన్న వ్యాపారం చేస్తారు, వ్యవసాయం చేస్తారు. వాళ్ళు ఏం చేస్తే ఆదాయం వస్తుందో వీళ్ళు చెప్పి హ్యాండ్ హోల్డింగ్ చేయగలిగితే 15,000 వచ్చేవాళ్ళని 30,000 చేయొచ్చు, 30,000 వచ్చేవాళ్ళని 60,000 చేయొచ్చు. అప్పుడు మనుషుల్ని ఆస్తిగా చూడమంటున్నాను నేను. అదనపు ఆస్తులన్నీ అదనపు ఆస్తులుగా చూడమంటున్నా. భూమి అదనపు ఆస్తి, వ్యాపారం అదనపు ఆస్తి, కానీ మనుషుల